అందరికీ నమస్కారం. సమాజ హితులు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు సమాజ హితుల్లో మీకు పరిచయం చేయబోయే వ్యక్తి డాక్టర్ Pandaala Maheshwar సార్. మరి సార్ నాకు మంచి వెల్విషరు, తర్వాత కవి, రచయిత, ఉపాధ్యాయులు, గొప్ప కళాకారుడు, మరి భాగవతంతో సహా యక్షగానంతో సహా అనేక కళారూపాలలో కూడా సార్కు ప్రవేశం ఉంది. మరి అదేవిధంగా సార్ జీవితం మొత్తం మీద అందరికీ సమాజానికి ఒక ఇన్స్పిరేషను, మంచి వెల్విషర్. నాకు వెల్విషరే కాకుండా సమాజం కూడా బాగుండాలని కోరుకునే గొప్ప వ్యక్తిని, వారి యొక్క జీవిత విశేషాలను ఈరోజు మీకు పరిచయం చేస్తాను. నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
మీ బాల్యం ఏంది, మీ బాల్య జీవితం టోటల్గా ఈరోజు మీ జీవిత విశేషాలన్నీ కూడా మా వ్యూవర్స్ కోసం పంచుకోండి సార్. ఎందుకంటే మీ లైఫ్ ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మేము కూడా ఎంతోమందిని చూస్తున్నాం సమాజంలో, మరి మీరు కూడా అలాంటి గొప్ప వ్యక్తుల్లో మీరు ఒకరు కాబట్టి చెప్పండి సార్, మీ బాల్యం, జీవితం, మీ విద్యాభ్యాసం ఏందనేది.
తప్పకుండా సార్. ముఖ్యంగా సమాజ హితైషుల కార్యక్రమంలో నిర్వహిస్తున్నటువంటి మీకు నిజంగా సహస్రాదికి శతనమస్సులు. ఇక నా విషయానికి వచ్చినట్టయితే నాది గోస్కొండ గ్రామం.
ఓకే
మా నాన్న పాండాల అంజయ్య, అమ్మ యాదమ్మ.
ఓకే
వారికి మధ్యం నాకు ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక చెల్లె, ఒక అక్క, మధ్యంగా ఉన్నటువంటి వాడిని. మాది అతి సామాన్య కుటుంబమైన మా నాన్న మంచి చదువరి, మా అమ్మ కూడా గొప్పనైనటువంటి సామాజిక హితైషి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విషయాలు.
okay okay
కాబట్టి అవి అక్కడి నుంచి మాకు కొంచెము మా మాతృ పితృల నుంచే వచ్చినటువంటి సమాజ హితైషము అనేది మాకు వచ్చింది.
okay very good. Okay
అట్లా ప్రాథమిక స్థాయిలో గౌస్కొండలో ఉన్నటువంటి మూడో తరగతి వరకు చదివిన, తర్వాత పోచంపల్లి ప్రైమరీ స్కూల్లో ఐదో తరగతి వరకు, తర్వాత హై స్కూల్లో టెన్త్ వరకు చదివిన.
ఓకే
ఇక కుటుంబ ఆర్థిక పరిస్థితుల ప్రకారం చూసుకున్నట్లయితే కొంచెం మధ్యన గ్యాప్ అనేది వచ్చింది. మా నా వెనకాల ఉన్నటువంటి మా చెల్లె పెళ్ళికి కొంచెము ఆర్థికపరమైన ఇబ్బందులతో కొంచెం చదువు ఆపేసి మళ్ళీ ఒక ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసి ఆపేసినాం.
okay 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 మధ్యలో చదువుని ఆపేసిరు ఇక. ఓకే, ఆర్థిక పరిస్థితులు, అప్పుడున్న సామా కుటుంబ పరిస్థితుల వల్ల.
ఆర్థిక పరిస్థితుల అట్లా ఆపేసి ఇక అందులోటి ఆనాడు ఉన్నటువంటి వ్యవస్థ ఏంటిదంటే చదివితే గవర్నమెంట్ కాలేజీలో చదవాలి, లేకపోతే లేదు.
అవునవును, ప్రభుత్వ
ఇంకోటి పోచంపల్లి నుంచి మేము వెళ్ళాలంటే భువనగిరికి వెళ్ళాలి, లేకపోతే హైదరాబాద్ వెళ్ళాలి, ఇది దూరమే.
అది దూరమే, ఇది దూరమే. ఓకే,
అటు ఇక ఆనాడు పరిస్థితి అది పరిస్థితి.
అదే అప్పుడున్న పరిస్థితులు.
ఇక అందులోటి ఇక ఆర్థిక ఇబ్బందుల వల్ల చదవలేకపోయి మా నాన్నగారు వద్దన్నారు. సరేలే ఏదైనా సరే చెప్పినటువంటి విషయాన్ని మనం పాటిస్తూనే చిన్నగా మళ్ళీ కొంచెం గ్యాప్ అయినా మా చెల్లె పెళ్ళి అయింది.
అదే అదే అదే.
అయిపోయినాక తర్వాత నాకెందుకో ఆ సందర్భంలో మేము యువజన సంఘాన్ని స్థాపించడం, స్వర్గీయ మాధవరెడ్డి గారు మాకు ప్రోత్సాహాన్ని ఇవ్వడం, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి బడుగు దానయ్య గారు, తర్వాత కొమిరెల్లి నరసింహారెడ్డి గారు, అదేవిధంగా కొంగరి భాస్కర్ గారు మాకు చాలా అంటే రాజకీయ పరంగా సపోర్ట్గా ఉండేది.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. మొత్తమే ఓకే.
అమ్మ మీరు పిల్లలు చాలా మంచోళ్ళ, మీ క్రమశిక్షణ బాగుంది, మీకు గోసుకొండ కంటే మాకు ఇది అని చెప్పి చెప్పడం వల్ల మాకు సమాజంలో సమాజానికి సేవ చేయాలనే తలంపుతోటి ఉండేవాళ్ళం.
ఆ. ఉమ్. ఓకే, ఉండి ఆ కార్యక్రమాలలో బిజీగా లీనమయ్యారు.
ఆ కార్యక్రమాల్లో లీనమయ్యేవాళ్ళం. దానిలో భాగంగానే నేతాజీ యువజన సంఘాన్ని స్థాపించుకున్నాం.
ఆ.
నేతాజీ యువజన సంఘం, నేతాజీ యువజన సమాఖ్య అని చెప్పి ఆ సంస్థను స్థాపించుకొని నేనే వ్యవస్థాపక అధ్యక్షునిగా, తర్వాత గొంగిడి వెంకరెడ్డి కార్యదర్శిగా దాన్ని మేము ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది.
వ్యవస్థాపక అధ్యక్షునిగా మొత్తం మీద. ఓకే. మరి అలాంటి అంటే సామాజిక కార్యక్రమాలు ఇవి చేసుకుంటూ మరి చదువు, మరి తర్వాత ఈ విద్యాభ్యాసం మొత్తం మీద చాలా సరే మధ్యలో గ్యాప్ వచ్చి తర్వాత కొనసాగించారు.
అవును.
మరి చివరికి ఎంతవరకు చదివారు? తర్వాత మరి ఇప్పుడు ఒక ఉపాధ్యాయునిగా స్థిరపడ్డాడు. మరి ఉపాధ్యాయునిగా కూడా స్థిరపడ్డప్పుడు కూడా నిజానికి మరి వాళ్ళ మీ కుటుంబ అంటే ఎంతమంది పిల్లలు మీకు, ఆ నేపథ్యం చెప్పండి సార్.
<laughs> అది కూడా చెప్తాను సార్. అయితే ఎయిటీ నైన్లో మేము స్థాపించిన తర్వాత సామాజిక సేవలో ఉన్నటువంటి సందర్భంలోనే మేము కొంచెం క్రీడాసక్తి కలిగినటువంటి వాళ్ళ చేత మేము జిల్లా స్థాయిలో ఆట ఆడడం, అప్పుడు ఉన్నటువంటి కొత్త దాస్ గారు మాకు జిల్లా స్థాయిలో అంటే రాష్ట్ర స్థాయిలో పాల్గొన్నటువంటి సందర్భంలో నల్గొండ జిల్లాకు ప్రథమ స్థానంలో ఉంది.
ఉమ్. ఉమ్.
దాంట్లో నేను ఒక క్రీడాకారుని.
ఉమ్.
అది నాకు అప్పుడు ఉన్నటువంటి ఆ చదువులతోటి జరిగినటువంటి ఆ సంభాషణ చూసి నేను చదవాలనే ఆలోచన ఒకటి వచ్చింది. ఆ తర్వాత intermediate college గవర్న గవర్నమెంట్ సిటీ కాలేజ్ ఇంటర్లో జాయిన్ అయినా డిగ్రీ వరకు చదువుకున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ తదుపరి ఇక డిగ్రీ చదువుతున్నటువంటి సందర్భంలోనే మాకు పెళ్ళి అయింది.
ఉమ్.
ఇక తర్వాత మా పెద్ద పాప పుట్టింది డిగ్రీ ఫైనల్ ఇయర్లోనే.
ఉమ్. ఓకే.
అట్లా జీవితం ఇట్లా సాగుకుంటూ వెళ్ళింది.
ఆ.
ఇక తర్వాత నే
అంటే మరి మీరు ఉపాధికి ఏ ఎలా అంటే అమ్మ నాన్నలు ఎలా ఉపాధి ఉండేది, తర్వాత మీరు మరి మరి డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుకుంటూనే తర్వాత మ్యారేజ్ కావడం, మ్యారేజ్ తర్వాత మరి పిల్లలు, మరి ఎట్లా ఉపాధి గడిచింది ఆ కాలంలో?
ఉపాధి ఆ కాలంలో ఎట్లా గడిచింది అంటే ఇక్కడ పోచంపల్లి గ్రామంలో పట్టు చీరల దుకాణాలు ఉండేది.
ఉమ్.
ఇక అప్పటికి నేను కాస్త కూస్తో చదువుకున్నా కాబట్టి మంచి పేరు ఉంది కాబట్టి నన్ను ఒక మా అమ్మమ్మ, మా పోచంపల్లి మా అమ్మమ్మ ఊరు, మా అమ్మమ్మ గారు తీసుకుపోయి ఒక దుకాణంలో సావుకారికి పరిచయం చేస్తే ఆయన ఇక జీతంగా పెట్టుకుంటూ నెలకు ఐదు వందల లాగా నుంచి స్టార్ట్ అయింది నా జీవితం.
ఉమ్. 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 ఉమ్.
ఆ జీవితం అట్లా స్టార్ట్ అవుతున్నటువంటి సందర్భంలో ఆర్థిక పరంగా కొంచెం నిలదొక్కుకోవడం ఆ విధంగా సాగింది.
ఓ- ఓకే ఓకే. మొత్తం ఎంతమంది అంటే పిల్లలు సార్? అంటే మరి మీరు ఉద్యోగంలోకి వచ్చే ముందే యాక్చువల్గా నాకు తెలిసి మీరు చాలా అప్పటికే మీకు పిల్లలు అయ్యారు, తర్వాత కుటుంబం గడుస్తుంది.
పిల్లలు బా భారం అది.
మరి నిజానికి సారు యొక్క గొప్ప అంటే సారు జీవితంలో జరిగింది ఏంటంటే వాళ్ళ పెద్ద కూతురు సార్కు ఒకేసారి ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. సరే, సార్ అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాడు, తర్వాత ప్రైవేటు ఉద్యోగాలు అనుకోండి, ప్రైవేటు విధంగా అంటే ఆ ఉపాధి కోసం అనేక విధాలుగా సార్ వర్క్ చేస్తూ మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా మరి ఆ వాళ్ళ పెద్ద కూతురుతో సహా ఒకేసారి రావడం అనేది కూడా ఒక హిస్టరీ.
అవును.
అంటే ఆ కాలంలో అంటే అంత లేటు వయసులో కూడా మరి నిరంతరం మరి చదువుతూ అంత కష్టపడి ఇప్పటికీ ఒక మంచి ఉపాధ్యాయునిగా కూడా ప్రస్తుతం సార్ కొనసాగుతున్నాడు.
అది
మరి చెప్పండి సార్, మరి ఉపాధ్యాయ వృత్తిలోకి ఎందుకు వచ్చిర్రు, ఎట్లా వచ్చిర్రు?
అయితే ఇక్కడ పట్టుచీరల దుకాణంలో పనిచేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఒక మార్పు అనేది ఎక్కడ జరిగిందంటే, ఆ ఉన్నటువంటి ఆ సాహుకారులు తమ తాలూకు వాళ్ళ బంధువులనే పెట్టుకొని వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం అనేది జరిగింది.
ఉమ్, ఉమ్,
నా భవిష్యత్తు గురించి నేను ఆలోచిస్తే నేను చదువుకున్నా నాకు మళ్ళీ భవిష్యత్తు ఏమిటి అనేది ఒక్క ఆలోచనతోటి టీచింగ్ ఫీల్డ్కి పోతే బెస్ట్ అనే ఆలోచన కలిగి ఇక్కడ శాంతినికేతన్ హై స్కూల్ అనే హై స్కూల్లో ప్రైవేట్ teacher గా చేస్తూనే హిందీ పండిట్ ట్రైనింగ్ చేసిన, తెలుగు పండిట్ ట్రైనింగ్ చేసిన, పీజీ చేసిన, తర్వాత ఎంఫిల్, పిహెచ్డి అన్నీ చేసి తర్వాత ఇంటర్మీ ఇది జేఎల్గా ఇంటర్వ్యూ చేసిన, డిఎల్ ఇంటర్వ్యూ చేసిన, గ్రూప్ వన్ రెండు రెండు సార్లు మెయిన్స్ రాసిన.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, వామ్మో. <laughs> ఆ, ఆ, ఉమ్,
ఇక తర్వాత ప్రొఫెసర్గా ఉన్నటువంటి సందర్భంలో కాశీంతో సార్ పోటీ పడి నేను కూడా పోటీ పడడం అనేది జరిగింది.
ఉమ్, ఉమ్,
ఈ చివరికి ట్వెల్వ్ డిఎస్సిలో మా కూతురుతో పాటు నేను టీపీటీ తెలుగు పండిట్గా నేను, మా పాపనేమో ఎస్జిటిగా జాయిన్ కావడం జరిగింది.
<laughs> ఆ, ఉమ్.
అందులో మాకు ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినటువంటి సార్లో కూడా జగదీష్ సార్ మాకు గురువు.
ఓకే ఓకే ఓకే.
అది అది గొప్పనైనటువంటి విషయం సార్. అది ఉన్నాడు మా గురువు.
అప్పుడు DO డిఓగా ఉన్న జగదీష్ సారే మీ గురువు.
ఎక్కడ Masab Tank I A S Masab Tank కాలేజీలో మేము టీపీటీ చేస్తున్నటువంటి సందర్భంలో ఆ గురువు ఆయన గుర్తించి ఇంకా నీకు రాలేదారా జాబు అని చెప్పి అన్నాడు.
ఉమ్, ఉమ్.
సరే, ఆ విధంగా మా ఉద్యోగ ప్రస్థానం అనేది
ఉద్యోగం మొత్తం ఉద్యోగంలోకి మొత్తం మీద చివరికి ప్రభుత్వ ఉద్యోగంలోకి అడుగుపెట్టాడు.
చేరిన.
అంటే ఆనాడు విద్యారంగంలో మధ్యలో గ్యాప్ వచ్చి తర్వాత తర్వాత మరి ఎంఫిల్ పిహెచ్డి అంటే నిజానికి మనందరూ చదువుకున్న వాళ్ళకి తెలుసు, మోసేవానికి తెలుసు కాబట్టి బరువు, కానీ చదువుతున్న వాళ్ళకి ఎంత కష్టమో ఒక డిగ్రీ సంపాదించడమో, ఒక డాక్టర్ పట్టా కానీ ఏదైనా ఒకటి సంపాదించడం అనేది అంత ఈజీ కాదు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఎంఫిల్ పిహెచ్డి కూడా సారు చేయడం అనేది గొప్ప విషయం. మరి ఈ విధంగా అంటే మొత్తం మీద ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగం సంపాదించిన తర్వాత అసలు మీరు ఒక గొప్ప సాహితీవేత్తగా, మీరు అంతకుముందు గొప్ప కళాకారుడు, మరి సారు యక్షగానం కానీ మిగతా కళాకారుడు కూడా సారు గొప్ప కళాకారుడు. మరి ఈ విధంగా మీరు కళారూపాలలోకి ముందు ప్రవేశపె ప్రవేశం పొందారా, లేదా సాహితీ రంగంలోకి ముందు ప్రవేశం ఉందా?
ఇక్కడ విషయానికి వచ్చినట్టయితే ఫస్ట్ కళారంగాల్లోనే యక్షగానంలోనే మొదటి ప్రవేశం ఉంది.
ఆ, మొదట చిన్నప్పటి ఆ వయసులో యూత్ నుంచే.
ఆ మొదటి యూత్ నుంచే ఉంది.
ఆ, ఓకే.
ఎందుకంటే ప్రధానంగా గౌడ పురాణము అనే ఆటలో బాల్య వయసు, యుక్త వయసులు అంటే మా పెద్ద కళాకారులు ఉన్నారు, వాళ్ళు కాకుండా చిన్న కళాకారులతో ఆడిపించాలనే ఉద్దేశంతో అంతా ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ వన్ ఏజ్లో ఉన్న గ్రూప్లోనే తీసుకొని ఒక టీమ్గా తయారు చేశారు.
ఆ, ఉమ్, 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 ఉమ్.
దాంట్లో ప్రధానంగా నన్ను కంఠమహేశ్వరుని పాత్ర ఇచ్చి ప్రో పెద్ద పాత్రనిచ్చి వాళ్ళు ప్రోత్సహించడం అనేది జరిగింది.
అదే పెద్ద పెద్ద పాత్ర. దేవుడు. ఆ!
దాని తగ్గట్టుగా మేము వాళ్ళు చెప్పిన ప్రకారం మేము బాగా ప్రదర్శన జరిగింది.
హ్మ్. హ్మ్.
ఒక ఆరేడు సార్లు ప్రదర్శించినాం.
హ్మ్.
మా పోచంపల్లిలో కూడా ప్రదర్శన ప్రదర్శించిన సందర్భంలో చాలామంది చేత మెప్పులు పొందినాం.
హ్మ్. హుహు.
అట్లా ఫస్ట్ కళారంగంలో ప్రవేశం.
కళారంగంలో మొత్తం మీద అప్పటినుంచి ప్రవేశం ఉంది. మొత్తం మీద ఎన్ని ఏమేమి నాటకాలు వేసిర్రు సార్ ఇక ఆ తర్వాత ఇక?
ఆ తర్వాత అల్లి అర్జున యక్షగానం, ఎల్లమ్మ చరిత్ర, ఆ తర్వాత వీరబ్రహ్మం గారి చరిత్ర, ఆ తర్వాత కిరాతార్జున చరిత్ర
ఆ! ఓకే. మొత్తం మీద ఆహా! ఇవన్నీ ఓకే. ఓకే. ఇవన్నీ మామూలుగా ఖాళీ సమయంలో మీరు వేసుకుంటూ ఉండేది. మరి ఈ విధంగా సాహిత్య రంగంలో మరి ఎప్పుడు ఆహ్, అడుగు పెట్టిర్రు?
వేసుకుంటే ఉండేది.
మరి ఎవరు మోటివేషన్, ఎట్లా స్టార్ట్ అయింది సార్ సాహితీ రంగం?
సాహిత్య రంగము అనగానే ఎంఫిల్ పిహెచ్డి చేస్తున్నటువంటి సందర్భంలో మా ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంఫిల్ చేస్తున్నటువంటి సందర్భంలో పార్ట్ వన్కు ఆయన బోధిస్తున్నటువంటి సందర్భంలో ఎవరినైనా ప్రతిభ ఉంటుంది, ఆ ప్రతిభను మీరు మీరుగా గుర్తించుకోలేరు, దాన్ని కొంచెం సానబెడితే మీ మీ విలువ అనేది బయటపడుతుంది అని అన్నటువంటి సందర్భంలో నేను ఒక ఓ పది పదిహేను పద్యాలు కంద పద్యాలు, మహేష శతకము అనేది కంద పద్యాలు రాసి సార్కు చూపించిన.
హ్మ్. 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 హ్మ్.
చూపించిన వెంటనే సార్ ప్రోత్సహించిండారే, నువ్వు మంచి కవి అవుతావు, భవిష్యత్తు నీకు ఉన్నది, భవిష్యత్తు ఉంది. మహేష శతకం కసిరెడ్డి వెంకటరెడ్డి సార్ ప్రోత్సాహంతో ఇగో ఆయన ముందు మాట కూడా రాసిండు అప్పుడే.
మ హ్మ్. హ్మ్.
ఆ ఎంఫిల్ అయ్యేలోపు దీన్ని చేయడం మహానందము అనే విషయంతో ఆయన రాసిండు మొదటి
హ్మ్. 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 మొత్తం మీద ఈ మహేష శత శతకం ఫస్ట్ సారు చూసినప్పుడు, అంటే మీ సాహిత్యంలో ఫస్టు ఆ!
ఫస్ట్ ఇది ఆయన మొదలే చెప్పిండు ఏంటంటే, కందము రాసిన వాడే కవి, పందిని బరికిన వాడే వేటగాడు అనే విషయంలో ఆయన చెప్పి ప్రోత్సహించిండు,
ఇది చూసినప్పుడు సారు ఆ! నువ్వు బాగా హ్మ్. చెప్పి అప్పుడు ప్రోత్సహించిండు. మీరు మీలో కవిని చూసిండు ఆల్రెడీ.
చూసిండు,
చూసి ఇక నువ్వు మంచి కవి అని సారు కూడా ముందు మాట రాసి ప్రోత్సహించిండు.
చెప్పిండు, ప్రోత్సహించిండు.
ఆ! ఆ తర్వాత ఇక
ఆ తర్వాత భక్తవత్సల యాదాద్రి శతకం అయితే దీనికి రిలీజ్ కార్యక్రమాల్లో కొంచెం ఆలస్యమైంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓ
ప్రింట్ కాల ప్రింట్ అయినా కానీ రిలీజ్ అనేది చేయలేదు, ఆవిష్కరణ వల్ల లేట్ జరిగింది.
ఆవిష్కరణ మాత్రం
ఈ ఆవిష్కరణ ఒకటి చేస్తే బాగుండేది చిన్న పుస్తకం అని తలంచి ఆచార్య కూరెళ్ళ విఠలాచార్య సార్ దగ్గరికి భక్తవత్సల యాదాద్రి శతకాన్ని తీసుకొని వెళ్ళిన.
ఓకే. హ్మ్. ఆహా! ఓకే.
ఇది ఇది తీసుకొని వెళ్ళిన వెళ్ళి ఆయనతోటి ఒక వారం రోజుల పాటు కాలం గడిపి ఆయనతోటి ముందు మాట రాయించుకొని ఇక ఈ రెండు పుస్తకాలను ఆవిష్కరణ చేయాలి అని చెప్పి తలం ఒకేసారి చేసి ఆ ఒకేసారి చేసిన ఏంటంటే ఆయన ఏం చెప్పిండంటే, నీ ఊళ్ళో చేస్తేనే నేను వస్తా, లేకపోతే నేను రాను, నేను ముందు మాట రాయను, వస్తాను కాదు
ఓకే. హ్మ్. హ్మ్. ఓ ఒకేసారి చేసిర్రా ఏంది? Very good. ఆ! ఓకే. మహేష్ శతకం. ఆ! నేనొస్తా. మా నా పుస్ అదే. అదే. అదే.
ముందు మాట రాయను అన్నాడు.
ఆ!
సరే సార్ మీ ఆజ్ఞ ప్రకారమే ఖచ్చితంగా నేను మేము మన్నిస్తాం సార్, ఊళ్ళోనే చేస్తా అని చెప్పి అన్న.
అభిప్రాయంతో చేస్తాను. హ్మ్. హ్మ్.
ఆ విధంగా అక్కడి నుంచి స్టార్ట్ అయింది సార్ ప్రస్థానము.
హ్మ్.
ఇక తర్వాత ఉద్యోగంలో చేరినాం కాబట్టి కొంచెం మనకేమవుతుంది అంటే కొంచెం సమయం మిగులుతుంది, సామాజిక చింతన అనే విషయం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇక ఆ సందర్భంలోనే మన ఉద్యమం ప్రస్థానము అనేది జరిగింది.
హ్మ్.
ఉద్యమ ప్రస్థానంలో ఇక నేను స్థానికంగా భూదాన్ పోచంపల్లిలో తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొనడం, దా ఆ పాటలు గేయాలు రాయడం, దానికి ఇదే పంచాక్షరి.
తెలంగాణ ఉద్యమంలో పాటలు, గేయాలు రాయటం.
పంచాక్షరి అంటే నమశివాయ అనుకుంటారు కానీ కాదు, జై తెలంగాణ అనేది పంచాక్షరి.
ఓకే. అని ఆ కాలంలో మొత్తం మీద యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ మొత్తం మీద సారు అనేక పాటలు, అనేక గేయాలు కూడా ఉద్యమం గురించి రాయడం జరిగింది.
అవును సార్.
ఆ తర్వాత మీరు అనేక అంటే ఇంకా మొత్తం మీద ఎన్ని పుస్తకాలు రాశారు సార్ చివరిగా టోటల్?
ఇప్పటి వరకు పన్నెండు పుస్తకాలు రాసిన, ఎనిమిది ప్రింట్ అయినాయి, ఇంకా నాలుగు ఇప్పుడు ఉన్నాయి, ప్రింటింగ్లో ఉన్నాయి, ముందు మాటల కార్యక్రమాలు ఉన్నాయి.
ఓకే ఓకే. మొత్తం మీద సారు అంటే ఒక పుస్తకం రెండు పుస్తకాలు రాయడానికి చాలా కష్టం. ఇప్పటికే మరి టోటల్గా ఎనిమిది పుస్తకాలు మరి ప్రింట్ అయినాయి. ఇంకో నాలుగు పుస్తకాలు ఆల్రెడీ ప్రింటింగ్ కోసం వేచి ఉన్నాయి.
ఉన్నాయి.
మొత్తం మీద అంటే సాహిత్య రంగంలో చాలా చురుగ్గా ఉంటాడు. ఇప్పటికీ మా జరసం గ్రూప్లో కానీ మిగతా ఎప్పుడు చూసినా తర్వాత ఏ కార్యక్రమం జరిగినా సారు ఏదో ఒక వాళ్ళ గురించి రాయటము, లేకపోతే ఏదైనా అంశం గురించి ఆ పాట రూపంలో రాయటము, గేయాలు, పద్యాలు, మొత్తం మీద అన్నిట్లలో కూడా చాలా చురుకుగా ఉంటాడు. మరి ఈ సాహిత్య రంగంలో మరి అనేక ప్రశంసలు, అవార్డులు, సత్కారాలు ఇవన్నీ కూడా చాలా అందుకున్నాడు. చెప్పండి సార్, ముఖ్యమైన సత్కారాలు మామూలుగా మీకు ఈ సాహిత్య రంగంలో కానీ మరి సామాజిక కళారంగాలలో ఏమైనా అవార్డ్స్ ఏమైనా అందుకున్నారా?
అయితే దీనికి ప్రధాన కారణం ఏంటంటే యాదాద్రి జరసము అనేది ఏర్పడడం, దానికి పోరెడ్డి రంగయ్య గారు ప్రోత్సాహం చేత. వాస్తవానికి జరసము నుంచి వెలుగులోకి వచ్చినటువంటి కవి ఎవరే అంటే ఫస్ట్ డాక్టర్ Pandaala Maheshwar అనే నేను చెప్పుకుంటా.
చెప్పాలి. Okay okay.
అయితే దానికి ప్రోత్సాహం మాకు అమితంగా, అంతకంటే ముందే మాకు కొంచెం పరిచయం ఎవరు కృష్ణ కౌండిన్య సారు, ఆ పద్యం పట్ల బాగా పట్టున్నటువంటి వారు, ఆయనకు ఇవ్వడం, ఆయన కూడా ముందు మాట రాసిండు దీంట్లో.
గొప్ప ఓకే.
అయితే ఆయన బాగా మెలకువలు నేర్పిండు, బాగా పద్యం ఎట్లా రాయాలి, సంఖ్యలు ఉంటాయి, సంఖ్యలను ఏ విధంగా మనము దాన్ని అల్లిక చేయాలి అనే విషయాన్ని బాగా చెప్పి మాకు ప్రోత్సాహం అనేది ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత యాదాద్రి జరసంలో ఉన్న కూరెళ్ళ విఠలాచార్య కావచ్చు, తర్వాత సివి శ్రీనివాస్ కావచ్చు, గుడిపల్లి వీరారెడ్డి కావచ్చు, చాలా ఉప్పలయ్య, తొర్ర ఉప్పలయ్య గారు కూడా బాగా ప్రోత్సాహాన్ని ఇస్తుంటాడు, ఇది చేస్తుంటాడు.
మంచి మంచి మిత్రులు, మంచి వెల్విషర్.
నా క్లాస్మేట్ కూడా ఆయన హిందీ పండిట్లో.
కాదే అదే.
అదేవిధంగా స్వర్గీయ డాక్టర్ మండల స్వామి కూడా ప్రతి విషయంలో మేము పాలు పంచుకునే వాళ్ళం.
అవును
మేమిద్దరము అంటే ఆధునిక జంట కవులు అని చెప్పి ఆ హైదరాబాద్ కవులు చెప్పేవాళ్ళు.
అనేవాళ్ళు.
అయితే ఆ విధంగా మాకు సాహితీవేత్తలతో కొంచెం పరిచయం కొనసాగిస్తున్నాం.
పరిచయాలైన సాహిత్యం కొనసాగిస్తున్నారు. ఆ రంగంలో మరి అనేక కొన్ని అవార్డ్స్ కూడా, ముఖ్యమైన అవార్డ్స్ ఏమేమి మీరు ప్రశంసలు?
అవార్డ్స్ వచ్చిన వచ్చినాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు సాహిత్య కళాపీఠం నుంచి వచ్చింది. తర్వాత తెలుగు తెలుగు వెలుగు అనే పీఠం ఉంది.
ఉమ్.
తర్వాత రాజమండ్రిలో ఉన్నటువంటి ఒక సాహిత్య సంస్థ నుంచి సన్మానం పొంది.
ఒక సాహిత్య సంస్థ కూడా సన్మానం జరిగింది.
ఇక ఇంకోటి ఏంటంటే ఉగాది పురస్కారం తెలుగు ఇది కళల పరిరక్షణ సమితి చౌటుప్పల్ వాళ్ళు ఇచ్చారు.
తర్వాత ఉగాది పురస్కారాలు కొన్ని ఉమ్.
ముఖ్యంగా అతి ముఖ్యమైనది ఏంటంటే రాచకొండ పురస్కారం, తెలుగు అక్షర కళాభారతి అనేది చౌటుప్పల్ నుంచి వచ్చినటువంటి రాచకొండ పురస్కారం నన్ను బాగా ఒక ఉన్నత స్థానంలో నిలిపింది అని చెప్పి చెప్పుకోక తప్పదు.
కూడా అవునవును. ఉమ్. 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 అవును.
ఇక తర్వాత వచ్చినటువంటి వాటిలో లాంతర్ జాతీయ కవి సమ్మేళనం జరిగినాయి.
ఇక ఉమ్.
తర్వాత ఉత్తమ మన యాదాద్రి జిరసం వాళ్ళు కూడా ఉత్తమ పద్య కవిగా ఇవ్వడం, అట్లా వివిధ రకాలైనటువంటి సంస్థలు వస్తున్నాయి సార్.
ఉమ్. అవునవును. ఇలా చాలా పురస్కారాలు. ఓకే, ఇప్పటికే ఎన్నో పురస్కారాలు అయితే సారు అందుకున్నాడు. సరే, ఈ సాహిత్య రంగంలో మొత్తం మీద నెక్స్ట్ చాలా అంశాలు ఉన్నాయి, తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మరి అలాగే ఒక ఉపాధ్యాయునిగా మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఉపాధ్యాయ వృత్తిలో మొత్తం మీద చివరిగా చాలా లేటు వయసులో సరే కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించారు కదా సరే, ఇప్పుడు మీకు ఉపాధ్యాయ రంగంలో మీకు ఎలా అనిపిస్తుంది మీ వృత్తి?
అవును అవును, ఉపాధ్యాయ రంగం ఉన్నతమైంది. ఇంకోటి త్యాగగుణం కలిగినటువంటి వాళ్ళే ఉపాధ్యాయ రంగంలో రాణిస్తారు.
ఓకే, వాళ్ళే రావాలి లెక్క అట్లాంటి వాళ్ళు.
అయితే అది వాళ్ళే వాళ్ళే రావాలి. ఒకవేళ అదృష్టం కొద్ది వచ్చినా ఆ గుణాన్ని అలవర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే పిల్లలు ఆకర్షితులు అవుతారు. అయితే పిల్లలకు ఉన్నటువంటి బాల్య చాపల్యం ప్రకారం అనేక రకాలుగా ఒడిదుడుకులు అవుతుంటాయి. కానీ త్యాగగుణం ఉంటే వాటన్నిటిని మనం సర్దుబాటు చేయొచ్చు, ముందుకు తీసుకువెళ్ళొచ్చు. చక్క ఉపాధ్యాయుడు అంటే ఉత్కృష్ట విలాసము కలిగినటువంటి వాడు. ఇది బరువు మోయడము అనేది కాదు, మానసికమైనటువంటి అభివృద్ధితో కూడుకున్నటువంటి వ్యవహారాన్ని నడుపుతూ సమాజాన్ని నిర్దేశించే కలిగినటువంటి వాడే ఉపాధ్యాయుడు.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం ఏ పొజిషన్లో ఉన్నారు సార్? ఇప్పుడు మీరు ఏ ఎక్కడ పని చేస్తారు?
నేను ఇప్పుడు ప్రస్తుతానికి భూదాన్ పోచంపల్లి మండలం టీజీఎంఎస్ పోచంపల్లిలో నేను పీజీటీ తెలుగు పీజీటీగా ఇప్పుడు విధులను అయితే నిర్వర్తిస్తున్నాను.
పని చేస్తున్నారు. ఓకే, మరి ఈ ఉపాధ్యాయుడు, కళాకారుడు ఇవన్నీ కాకుండా మరి సామాజిక రంగంలో మీరు ఏమైనా ప్రవేశం ఉందా? అంటే సమాజానికి హితం కోరి అంటే ఏదైనా యూత్ని ప్రోత్సహించడం కానీ లేకపోతే అలాంటి కార్యక్రమాలు మీరు ఏమో ఏమేం చేశారు సార్? అది
సామాజిక హిత కార్యక్రమాన్ని విషయానికి వచ్చినట్లయితే ఉదాహరణకు మన ఆచార్య కూరెళ్ళ విఠలాచార్య సారు స్థాపించినటువంటి గ్రంథాలయానికి ఒక విధంగా ఆర్థిక సహాయం అందించడము, అదేవిధంగా మా ఊరిలో జరిగేటువంటి అనేక కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇక్కడైనా అక్కడైనా, మనం చేతనైన మేరకు ఇతోధికంగా సహాయం చేయడం, పిల్లలను ప్రోత్సహించడం, కళారూపాలుగా ఉన్నటువంటి వాటికే ప్రోత్సహించడం,
గ్రంథాలయం, ఆర్థికంగా సాయం, సహాయం చేయడం. మీరు ఏదో యువజన సంఘం కూడా స్థాపించారు అని.
నేతాజీ యువజన సంఘము అనేది స్థాపించడం, వాళ్ళు జరిపేటువంటి అనేక కార్యక్రమాలకు సాంస్కృతిక కార్యక్రమాలకు మద్దతు ఇవ్వడం, మేము వెళ్ళడం, పాల్గొనడము అనేది కూడా జరుగుతుంటుంది సార్.
మా యువజన సంఘం ద్వారా మరి అక్కడ ఉన్న యూత్కు అంటే మీరు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించేసారా? నేతాజీ యువజన సంఘం స్థాపించినప్పుడు మరి అది ఊరికి ఏ విధంగా ఉపయోగపడేటట్లు చేసే కదా అది?
అయితే ఎందుకు ఏ విధంగా చేసేది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలను I యూత్ని సామాజిక సేవ వైపు తీసుకుపోవాలనే సదుద్దేశం.
ఉమ్. ఉమ్. ఓకే.
దానిలో భాగంగానే ఫస్ట్ పిల్ యూత్ అట్రాక్షన్ అయ్యేది ఆటలు, ఆ ఆటలు పాటలు.
అవును. ఉమ్.
కాబట్టి ఆటలు ఆడిపించడం, ఆ ఆటలు ఆడిపించడం కోసము అనేక రకాలైనటువంటి నేను ఆనాడే డంబుల్స్, రింగులు ఇవన్నీ కూడా యూత్కు అప్పి అప్పించడం ఇప్పించడం అనేది జరిగింది.
ఉమ్. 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 మొత్తం మీద యూత్కు ఓకే. దానివల్ల వీళ్ళ విద్యార్థుల్లో ఫిట్నెస్, తర్వాత ఆరోగ్యము, తర్వాత ఉద్యోగాలలో పోవడానికి, పోలీసు లాంటి అలాంటి ఉద్యోగాలకు పోవడానికి.
ఫిట్నెస్ ఉండేది, ఉంటుంది ఉంటుంది అనే ఆలోచన కలిగినాం. అయితే దాంతోపాటు అప్పుడే ఉన్నటువంటి కొత్త కొత్తగా మా ఊరికి అసలు బాట లేదు.
ఉమ్. ఉమ్.
మన ఎమ్మెల్యే గారు మాధవరెడ్డి గారు సైకిల్ మీద వచ్చేది, ఒకసారి వచ్చిండు సైకిల్ యాత్ర అని చేస్తున్నాడు.
ఉమ్.
మాకు బాట లేదు సార్, ఏంది సార్ అంటే బాట అనేది గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు ఇస్తుంది, మీరేం చేస్తుండ్రు అనేది ఒక్కటే మాట అన్నాడు.
ఉమ్. వా. ఉమ్.
అనేసరికి మేమేమన్నామంటే సార్ పోయిన తర్వాత ఒకసారి ఆలోచించినాం.
ఉమ్.
యూత్ ముప్పై మంది ముప్పై ఐదు మంది ఉండేవి యూత్, ఏం చేద్దాము అని ఆలోచన చేస్తే చివరికి వచ్చేసరికి మా అధ్యక్షుడు, నేను అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు మన పద్మారెడ్డి గారు అప్పుడే కొత్తగా ట్రాక్టర్ తెచ్చుకున్నాం.
ఉమ్. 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 ఉమ్.
అయితే సాయిరెడ్డి స్వర్గీయ సాయిరెడ్డి కొడుకు, తర్వాత గోపాల్ రెడ్డి వాళ్ళ తమ్ముడు, వీళ్ళంతా కూడి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అందరు పలువురు అభిప్రాయాలు చెప్పారు.
ఉమ్. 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 ఉమ్.
ఏం లేదు, ఊరికి మార్గ మధ్యంలో ఒక కాలువ పోతుంటుంది, ఫస్ట్ ఆడ నాలుగైదు ట్రాక్టర్ల మట్టి వస్తే సరిపోతుందయ్యా అని చెప్పి చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్. చెప్పడం జరిగింది. ఉమ్.
అయితే ఎట్లా ఏంది అంటే ఎప్పుడు పోదామంటే పొద్దున్నాక వాళ్ళకి ట్రాక్టర్ పని ఉంటుంది, రారు.
ఉమ్. ఉమ్.
ఏంది మరి అభిప్రాయం ఇట్లా అవుతుంది ఏమంటున్నావు, నాకు మామలు అవుతారు వాళ్ళు.
ఉమ్.
మామగారు అంటే మరి ఇప్పుడు పోదామంటే పోదామన్నారు వాళ్ళు.
అదే అదే
ఆ సుముఖంగా మేము ఎంబడే ఆ నైట్ నైటే పోసిన నాలుగు రోడ్డు పోసినాం పోసినాము కానీ అక్కడికి వచ్చినాక ఎవరికి తెలియదు వాస్తవానికి.
వెళ్ళి ఇక మొత్తం మీద ఒక పూర్తిగా రోడ్డు మాత్రం చేసేసిర్రు. ఆ. ఉమ్.
అయితే వాళ్ళ నాన్న సాయిరెడ్డి గారు డీజిల్ అయిపోతుంది కదా, తెల్లారికి డీజిల్ కోసం అని చెప్పి వస్తే డీజిల్ ఈయన చేసి తెల్లారి లొల్లి పెట్టింది.
ఉమ్. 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 ఉమ్.
అయినా సరే మేము బతిలాడి ఆయనకు ధన్యవాదాలు చెప్తూ గొప్పనైనటువంటి విషయం చేసిర్రు అని చెప్పి ఎమ్మెల్యే గారితో ఆయనకు మంచి ఇది చేయడం అనేది జరిగింది.
చెప్పి మొత్తం మీద మొత్తం మీద సామాజికంగా తర్వాత అనేక కార్యక్రమాల్లో ఒక యువజన సంఘము స్థాపించడం, యువజన సంఘంలో అక్కడ ఉన్న యువతను ఒక మంచి మార్గంలో ఒక క్రీడలు వైపు, తర్వాత కొన్ని సామాజిక సేవ వైపు, తర్వాత కనీసం కొంతమంది కలిస్తే అనేక ఆలోచనలు వస్తాయి.
ఇట్లా
అలా అలాంటి ఆలోచనలతోటి వాళ్ళు అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో కూడా మరి ఆ యువజన సంఘం స్థాపించడం, హితోధికంగా ఏదైనా కార్యక్రమాలకు ఆర్థికంగా సహాయం చేయడం, అలాంటి కార్యక్రమాలు చేస్తూ మరి సమాజంలో మొత్తం మీద నేను ఈ సమాజ హితులు కార్యక్రమంలో తను ఉన్నతంగా తన ఎవరి మీద ఆధారపడకుండా ఎదుగుతూ సమాజానికి ఎంతో కొంత వీలున్నంతలా చేస్తూ తర్వాత సమాజానికి మేలు చేయకపోయినా తర్వాత ఆర్థికంగా అందరం ఉన్నోళ్ళంగా సారు చాలా కడు పేదరికం నుంచి మరి తన కుటుంబాన్ని వెళ్ళదీసుకుంటూ కుటుంబాన్ని సాదుకుంటూ రావడం జరిగింది.
అవును.
అవన్నీ అందరికీ కూడా తెలుసు. సారు కూడా చాలా కష్టపడి ఒక ఈ స్థాయిలో ప్రస్తుతం ఉన్నాడు. సరే, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావడానికి అనేక కష్టాలు అయితే పడ్డాడు. ఏదేమైనా మనకు ఎంతో కొంత ఉన్నంత సహాయం చేయడం, దేశానికి సేవ చేయడం అంటే మనం ఉన్నతంగా ఎదిగితే చాలు, అది దేశానికి సేవ చేసినట్టే మన కుటుంబానికి, ఊరికి. ఇప్పుడు Pandaala Maheshwar సార్ అంటే నిజానికి గౌస్కొండకి ఎంతో పేరు. మాకు పా ఫలానా Pandaala Maheshwar సార్ ఇట్లా అనేక రూపాల్లో అనేక కార్యక్రమాల్లో గొప్పగా కనబడ్డప్పుడల్లా గౌస్కొండ పేరు గుర్తొస్తుంది, పోచంపల్లి గుర్తొస్తుంది. అంటే ఒక వ్యక్తి ఎదగడం వల్ల తను సమాజానికి ఏ సేవ చేయకున్నా కానీ అంతకంటే ఎక్కువ గౌరవం ఏముండదు. తర్వాత పలానా Pandaala Maheshwar సార్ నాకు ఇప్పుడు మంచి క్లోజ్ ఫ్రెండు, తర్వాత మాకు రిలేటివ్ అని ఇప్పుడు సారు అలా చెప్పుకునే పరిస్థితి ఎంతోమందికి ఉన్నది. మరి అలాంటి పరిస్థితులు అలాంటి స్థాయికి కష్టపడి ఎదగడం అనేది ఒక గొప్ప విషయం. అలాంటి వ్యక్తులు. తర్వాత సారు నేను నిరంతరం అంటే సారు వాళ్ళ అల్లుడు మా స్టూడెంట్, తర్వాత వాళ్ళ కూతురు కూడా మాకు చాలా క్లోజ్ రిలేటివ్, ఒక దగ్గరే ఉంటాం కూడా. కాబట్టి సార్ని కూడా నిరంతరం మేము చూస్తూ ఉంటాం. మొత్తం మీద సమాజంలో అందరూ బాగుండాలి అని గొప్పగా కోరుకునే వ్యక్తి. తర్వాత వాళ్ళ పిల్లలు కూడా అందరూ కూడా మాకు చాలా దగ్గర, వాళ్ళు అందరూ కూడా ఒక మంచి ఉన్నత వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు. మరి అందరూ కూడా ఒక గొప్ప స్థాయిలో కూడా ఇప్పటికీ కొద్దిగా ఉన్నారు. ఇంకా కూడా వాళ్ళు ఎదగడానికి ఇంకా ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ విధంగా సారు ఒక కుటుంబ పెద్దగా కూడా తండ్రిగా కూడా చాలా సక్సెస్ అయ్యిండు. మొత్తం మీద వాళ్ళ అమ్మ నాన్నల స్ఫూర్తి, ఇప్పుడు అమ్మ నాన్నలకు ఒక మంచి కొడుకుగా కూడా ఎదిగిండు. తర్వాత తన పిల్లలకు ఒక తండ్రిగా, మంచి తండ్రిగా, మరి అలా గొప్ప వ్యక్తిత్వంతో సార్ అయితే ఉన్నాడు ప్రస్తుతం అయితే. ఆ వ్యక్తిత్వాన్ని ఇంకా కూడా నిర్మించుకోవడానికి ఇంకా సారు నిరంతరము కూడా కష్టపడుతూనే ఉన్నాడు, ఇంకా కూడా నేర్చుకుంటూనే ఉన్నాడు. ఇంకా సాహిత్య రంగంలో, సామాజిక రంగంలో, మరి ఉపాధ్యాయుని కూడా మరి ఒక గొప్ప ఉపాధ్యాయుడు సార్ ముందే చెప్పడం జరిగింది. ఒక త్యాగగుణం ఉండాలి, ఒక ప్రేమ, ఇలాంటి విద్యార్థికి ఏదో ఒకటి చెప్పాలనే తపన ఉండే ఉపాధ్యాయులు ఉండాలి. అలాంటి వాళ్ళు ఈ సమాజానికి కావాలి. మరి అందులో Pandaala Maheshwar సారు దాంట్లో ఒక ముందు వరుసలో ఉంటాడు. మరి ఆ సారు జీవితం అనేది మనకు ఒక స్ఫూర్తివంతం. ఇంకా చెప్పండి సార్, మీరు ఫైనల్గా ఇప్పుడు మీరు ఇన్ని రంగాల్లో ఉన్నారు, ఒక ఓన్లీ ఒక ఉపాధ్యాయుడే కాకుండా సామాజిక కళ ఈ అన్ని రంగాల్లో ఒక మంచి ఒక కుటుంబాన్ని నిర్మించిన వ్యక్తిగా, మామూలుగా ఇప్పుడు కుటుంబాన్ని నిర్మించుకోవడమే పెద్ద పెద్ద సమస్య. ఒక కుటుంబంలో పిల్లల్ని పెంచడము, వాళ్ళను ఒక ఉన్నతంగా తీర్చిదిద్దడం, ఇప్పటికీ ఇప్పుడు పిల్లల ఈ ఎంతోమంది అంతా చెడిపోయి వేరు వేరు సమాజానికి ఒక చీడ పురుగులుగా మారిన పిల్లలు ఎంతోమంది ఉన్నారు.
అవునవును.
మరి అలాంటి పరిస్థితులలో మీరు ఒక కుటుంబాన్ని ఒక నిర్మించుకున్న వ్యక్తిగా, మీ జీవితాన్ని నిర్మించుకున్న వ్యక్తిగా, ఒక రచయితగా, మరి ఈ అన్ని రంగాల్లో ఉన్నారు కదా, మీరు చివరిగా ఈ సమాజానికి మీరు సరే యూత్కి కానీ సమాజంలో రచయితలకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
సమాజము అనేది దేవాలయం.
ఓకే.
దాన్ని మనం పవిత్రంగా భావిస్తే దానికి పవిత్రమైన లక్షణాలు మనకు అలవాడతాయి.
కాబట్టి ఆ దేవాలయానికి వెళ్ళాలంటే మనకు ఒక పద్ధతి ఉంటుంది.
ఉమ్.
ఆ పద్ధతి ప్రకారం దాన్నే ధర్మము అంటాము, ఆచరణము అంటాము.
ఉమ్. ఉమ్.
ఆ ఆచరణమే ఆభరణమైనప్పుడు ఖచ్చితంగా మనము ఇతోధికంగా సమాజాన్ని గౌరవించినట్లే.
ఉమ్. ఉమ్. ఓకే.
అది ప్రధానం. ఉదాహరణకు మా గోస్కొండలో ఇప్పుడు నేను యువజన సంఘాన్ని స్థాపించిన, ఇప్పుడు సర్పంచులు అయ్యేటోళ్ళందరూ కూడా ఆ యువజన సంఘంలో ఉన్నటువంటి సభ్యులు అవుతారు.
ఉమ్. ఉమ్. అదే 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 అంటే అంత చైతన్యం అక్కడ అప్పుడు వచ్చింది కాబట్టి వాళ్ళు ఆ స్థాయిలో ఎదిగారు.
వచ్చింది. అరే వీళ్ళు మంచి సత్ప్రవర్తనతో ముందు మొన్న ప్రోగ్రామ్ చేశారు సార్, రెండు నెలల కింద మళ్ళీ పుస్తకావిష్కరణ ఆచార జరిగింది.
ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది.
ఆ సందర్భంలో కూడా అసలు జనాలు రారు అని వచ్చినటువంటి వీళ్ళంతా అనుకున్నారు.
ఉమ్. అనుకున్నాను. ఉమ్.
కానీ అంటే కొంచెం వర్షం పడి వెళ్ళడం వల్ల కొంచెం వెనక ముందు అయ్యారు.
అదే అదే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఉమ్.
కానీ వచ్చినటువంటి వాళ్ళు ఆరున్నర నుంచి స్టార్ట్ అయితే తొమ్మిదిన్నర పది గంటల దాకా జనాలంతా గుమిగూడి ఉన్నారు.
అదే అంత అంటే అంత అభిమానం, అంత
ఊరు పట్ల అభిమానం నాకున్నా నా పట్ల అభిమానం కూడా వాళ్ళకుంది.
వాళ్ళకు కూడా ఉన్నది.
అట్లా అదే అంటే ఈ సారు పది మందిని తీసుకొచ్చిందంటే ఏదో ఒక గొప్ప విశేషత ఉంటుంది అనే భావనతోటి వాళ్ళందరూ రావడం జరిగింది, వినడం జరిగింది.
ఉమ్. రావడం జరిగింది. ఉమ్.
ఇదంతా ధర్మం సంబంధించినటువంటి, ధర్మము అంటే ఏమిటో కాదు, ఆచరించ ఆచరించదగినటువంటి వ్యవహారమే అంతే.
ఉమ్. ఓకే.
అది సమాజానికి చాలా ముఖ్యం.
మొత్తం మీద సమాజంలో ప్రస్తుతం ఉన్న యువత కానీ, కవులు కానీ, రచయితలు కానీ, ఉపాధ్యాయులు కానీ మొత్తం మీద సారు జీవితాన్నే మనం ఒక విధంగా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే సారు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి మరి ఎదగడమే కాకుండా ఇంకా కూడా ఎదగడానికి ఇంకా కూడా ప్రయత్నం చేస్తున్నాడు. నిరంతరం కష్టే ఫలి అన్నట్టు నిరంతరం అయితే శ్రమిస్తూ పోవాల్సిందే. ఒక ఉపాధ్యాయుడిగా కొంత నేర్చుకొని మొదలు వదిలేయడమే కాదు, ఇంకా నిరంతరం మనం నేర్చుకుంటుంటే తప్ప మనం విద్యార్థులకు అందియలేము, సమాజానికి అందియలేము. ఇప్పుడు సారు ఈ సమాజానికి సంబంధించి అవసరం వచ్చే అనేక రచనలు చేయడం, తర్వాత విద్యార్థులకు మరి నేర్చుకుంటూనే సారు విద్యార్థులకు బోధించడం, ఇలాంటి నేర్చుకోకుండా విద్యార్థులకు ఏదో నేర్పుతా అనేది కూడా అంత ఈజీ కాదు. కాబట్టి సారు మరి ఎంఫిల్, పిహెచ్డి కానీ ఇంకా గొప్ప చదువులు చదవడం ఏంటంటే ఎంతో విజ్ఞానం ఇంకా పెంచుకొని నేను పిల్లలకు కానీ సమాజానికి కానీ అందించాలనే ఉద్దేశంతో మాత్రమే సారు ఇంకా ప్రయత్నం చేస్తున్నాడు. సారు ఇంకా భవిష్యత్తులో కూడా మరి ఉన్నత స్థానంలో నిలబడి తన కుటుంబాన్ని, తన సమాజానికి మరి ఎంతో సేవ చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమాజ హితులు అనే కార్యక్రమంలో well wishers of the society అనే ఈ కార్యక్రమంలో సారు నాకు సమయం ఇచ్చి మరి సారు తన జీవిత విశేషాలను మరి ఈ వ్యూ మా వ్యూవర్స్ కోసం పంచుకున్నందుకు సారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you sir.
Thank you sir, thank you, welcome.
నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.